నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు nanaji patnaik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, జనవరి 30వ తారీఖు నుంచి మనకి శ్యామలా నవరాత్రులు అండి.
అవునమ్మా,
శ్యామల అమ్మవారిని తలుచుకుంటేనే ఒకలాంటి చాలా మంచి ఫీలింగ్ వస్తుందండి. చాలా అందంగా ఉంటారు అమ్మవారు చూడ్డానికి.
అవునమ్మా, అవునమ్మా.
సో అయితే శ్యామలా నవరాత్రులు అందరూ చేయొచ్చా అనేది నా ఫస్ట్ క్వశ్చన్. అంటే చెయ్యాలి అనుకున్న వాళ్ళు ఎటువంటి నియమాలు పాటించాలి, పూజా విధానం ఎలా చేయాలి?
తప్పకుండా.
శ్యామల అమ్మవారు అంటేనే ఉన్నత పదవుల కోసం, ఉన్నత ఉద్యోగాల కోసం, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం, అంటే మనం కీర్తి పెంచుకోవడం కోసం, పదవిని పెంచుకోవడం కోసం అనేది నేను విన్నానండి. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు.
అవును.
కానీ నిజంగానే ఒకవేళ ప్రమోషన్స్ కావాలన్నా, ఉన్న జీవితంలో ఎదగాలని ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది కదా అండి. అలా జీవితంలో ఎదగాలి అనుకున్న వాళ్ళు ఈ శ్యామలా నవరాత్రిని ఎలా వినియోగించుకోవాలి అనేది చెప్పండి.
అవునమ్మా, అవును. తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్యామల అంటే ఒక్క రాజశ్యామలే కాదు, లఘు శ్యామల, ఇట్లా రకరకాల శ్యామలలు ఉన్నాయి. అయితే ఇందులో శ్యామలాదేవి అంటే కేవలం రాజ్యాన్ని ఇచ్చేదని కాదు, అక్కడ ప్లానింగ్. ఇప్పుడు మనకి లలితా సహస్రనామాలు మీరు కనుక విన్నట్లయితే లలితా ఉపాఖ్యానంలోని ఆ భండాసురుడితో జరిగేటువంటి యుద్ధ సంఘటన సంబంధించినటువంటిది చూసుకున్నప్పుడు సాక్షాత్ లలితా అమ్మవారే శ్యామల అమ్మవారికి తన అంగుళికం ఇస్తుంది.
అవునండి.
దేనికి అంటే ప్లానింగ్, యుద్ధం అసలు ఎలా చేయాలి, ఒక ప్రణాళిక ఉంటుంది.
ఓహోహో!
ఓకే, ఆ ప్రణాళికని మొత్తం క్రియేట్ చేసేది శ్యామల అమ్మవారు.
అవునండి.
ఓకే, అలాగే కేవలం యుద్ధంలో ప్రణాళికనే కాకుండా మన జీవితంలో ఎదగడానికి మనకంటూ ప్రణాళిక కావాలి.
ఓకే. జీవితం.
అసలు ఏం చదవాలి, ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలి, ఏ ట్యూషన్కి వెళ్ళాలి, లేకపోతే దాన్ని అసలు ఎలా సబ్జెక్ట్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాని తర్వాత అసలు వితౌట్ ప్లానింగ్ అసలు మీరు ఇంటి నుంచి ఆఫీస్కి కూడా వెళ్ళలేరు.
అంటే ప్లానింగ్ లేకపోతే అసలు జీవితం ఉండదు కదా అండి. అవును, అసలు అవ్వదండి, అవ్వదు.
ఎలా వెళ్ళాలని రూట్ తెలియకపోతే ఎట్లా?
ప్లానింగ్ ఉండాలి.
రూట్ అనేది తెలియదు కదా ఫస్ట్. ఆ రూట్ని చూపించేది అమ్మవారు.
అంతే కదా అండి. అవును.
అది మీరు రాజకీయంగా ఎదుగుతారా, సైంటిస్ట్గా ఎదుగుతారా, లేకపోతే ఇంకో దాంట్లో బిజినెస్లో ఎదుగుతారా, లేకపోతే మంచి ఉద్యోగం చేసుకోవడానికి ఎదుగుతారా అనేటువంటి ప్లానింగ్కి అమ్మవారు కారకురాలు, గుర్తుపెట్టుకోండి. అయితే ఈ అమ్మవారు ఉపాసన అనేటువంటిది ఏదైతే ఉంటుందో మనకి ఈ నవరాత్రులు కూడా ముప్పూటలు చేయమని చెప్పింది శాస్త్రం. అంటే 3 పూటలు చేయాలి.
3 పూట్లు చెయ్యాలి.
కానీ ఇవాళ రేపు ఉన్నటువంటి దీంట్లో ఇంట్లో ఉండే వాళ్ళకైతే పర్లేదు, కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అసలు కుదరదు.
ఓకే. అవునండి. కుదరదు.
అందుకని పొద్దున్న ఉదయం సూర్యోదయం సమయంలో చేసుకోవడం, మళ్ళీ రాత్రి సమయంలో చేయొచ్చు. అమ్మవారి సాధనలు ఏదైనా సరే మీరు లలిత చేసుకుంటున్నా కాళికా విద్యల్లో అయితే కొన్ని కొన్ని రాత్రిపూటే చేయాలి. ఎందుకు అంటే చాలామంది అనుకుంటారు ఇదేమిటి రాత్రిపూట సాధన చేయడం ఏంటని. అమ్మవారి యొక్క ఆరాధన రాత్రి సమయంలోనే మీకు మంచి ఫలితం ఇస్తుంది, అది తప్పేమీ కాదు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి. సో 7 తర్వాత రాత్రి అంటే మరి అర్ధరాత్రి 1 గంట 2 గంటల అప్పుడు అక్కర్లేదు, 7 గంటల తర్వాత చేసుకోవచ్చు.
అదేలెండి, కాదు.
ఓకే, అయితే ఈ నవరాత్రులు చేసేటువంటి విధి విధానంలో మీకు శ్యామలా దండకం వచ్చనుకోండి, చక్కగా శ్యామలా దండకం చదువుకోవచ్చు.
ఓకే అండి.
శ్యామలాదేవి అష్టోత్తరాలు ఉంటాయి, అవి చదువుకోవచ్చు. లేదా ఓం శ్యామలాదేవి అయి నమః అనుకోవచ్చు. ఇవి మీరు శ్యామలా నవరాత్రులు చేసేటప్పుడు కానీ శ్యామలా అమ్మవారిని ఉపాసన చేసే వాళ్ళకి కానీ కలిగేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏమీ తోచటం లేదు అంటే ఒక మనం ఇందాక నేను మీకు చెప్పాను ప్లానింగ్కి కారకుడు అమ్మా అన్నాను కదా. మీరు కనుక నాకు ఈ పని జరగాలంటే ఎలాగో తోచట్లేదు అనుకునేటువంటిది అమ్మవారు ఇస్తుంది, అక్కడ ఒక క్లారిటీ ఇస్తుంది.
ఓకే.
నువ్వు ఇలా చేయి, ఇలా చేస్తే నీకు అవుతుంది అనేటువంటి క్లారిటీ ఇస్తుంది.
ఓకే.
చాలామంది అంటుంటారు శ్యామలా నవరాత్రులు చేసేటప్పుడు మాకు చిలకలు కనబడ్డాయండి అని.
అవునండి.
చాలాసార్లు ఎందుకు నేను కొన్ని స్టూడియోస్లో చెప్పినప్పుడైతే అప్పటికప్పుడు చిలకలు వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
అబ్బా!
ఉన్నాయి ఉన్నాయి.
అద్భుతం కదండి అసలు అలా.
అంటే ఏమిటంటే అది ఒక సంకేతం. అలానే చిలకలు కనబడినంత మాత్రం రానంత మాత్రం అమ్మవారి అనుగ్రహం లేదని కాదు అక్కడ. సమ్ టైమ్స్ అక్కడికి అట్లా ఆ రూపంలో అనుగ్రహించాలి కాబట్టి ఆ రూపంలో అనుగ్రహిస్తుంది అక్కడ, అంతేగాని అలా ఏం కాదు. అయితే ఈ శ్యామలా నవరాత్రుల్లో ప్రధానంగా 9 రోజులు కూడా బ్రహ్మచర్యం పాటిస్తూ నేల మీద నిద్రించి, నేల అంటే మరీ గచ్చు మీద అక్కర్లేదు, ఒక చాప వేసుకొని పడుకొని చక్కగా ఉదయము సాయంత్రము భక్తి శ్రద్ధలతో ఉపాసన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా ఫలితాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా మీరు చేసేటువంటి పూజల్లో చేసే మెయిన్ మిస్టేక్స్ ఏమిటంటే, నాకు ఇది కావాలనే భావంతో చేస్తూ ఉంటారు. అస్సలు అలా చేస్తే ఒక్క పూజ కూడా ఫలించదు. అమ్మ నేను నమ్ముకున్నాను, నా ప్రయత్నం చేస్తాను, నీ అనుగ్రహం కావాలని అనుకోండి, నాకు ఇది ఖచ్చితంగా ఇది అవ్వాలి కాబట్టి నేను చేస్తాను అనుకుంటే రాదు ఫలితం. సో ఏంటంటే భక్తిగా శ్రద్ధగా చేసేటువంటి భావన కలగదు. ఎంతసేపు నేను ఈ కోరిక కోరాను, మరి పూజ చేయడం వల్ల కోరిక తీరుతుందా లేదా, ఈ ఆలోచనలే ఉంటాయి. కానీ అక్కడ అమ్మవారు ఉంది, అమ్మవారికి నేను నా శక్తితో నేను పత్రము పుష్పము లేకపోతే గంధంతోనూ దీపాన్ని చూపించడము ఇవి చేస్తున్నాను కదా అనేది దీని మీద ఉండదు అసలు కాన్సన్ట్రేషన్.
అవును.
ఎంతసేపు అది అవుతుందా లేదా, అది అవుతుందా లేదా దాని మీదే ఉంటుంది.
అవును. కరెక్ట్ అండి. నిజమే.
కాబట్టి మీకు ఇంకా దేవత ఎక్కడ తీసుకుంటుంది, మీరు ఇచ్చేటువంటిది తన ఫలితం ఎలా ఇస్తుంది?
అవును.
కాబట్టి అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు మీరు ఒక మొక్కను నాటుతున్నారు, ఆ మొక్క విత్తనం సరిగ్గా వేయడం, దానికి సరిగ్గా నీరు పోయడం మీద కాన్సన్ట్రేషన్ చేస్తేనే అది వస్తుంది. కానీ అసలు ఈ మొక్క నాటేటప్పుడు వీడి ఆలోచనతో ఎక్కడో పెట్టుకుని ఇంతకీ ఇది నాటుతున్నది, ఇది ఎన్ని ఫలాలు ఇస్తుందని ఆలోచనలో ఉన్నారనుకోండి, అసలు నువ్వు సరిగ్గా దీనికి చేయలేవుగా,
అవునండి. ఇప్పుడు చేసే పని సక్రమంగా చేయలేం కదా!
సక్రమంగా చేయలేరుగా. అందుకని ఏంటంటే చేసేటువంటి పూజాది విధానం మీరు ఎక్కడా కూడా ఫలాపేక్ష రహితంగా చేస్తేనే దాని ఫలితం ఉంటుంది. మరి ఏమిటంటే మరి నా కోరిక ఇది కదా, మరి ఎవరికి చెప్పుకుంటాం, భగవంతుడికే చెప్పుకోవాలి కదా అంటే ఒకటే చెప్తాను నేను. మీరు చేసి ఏం చేస్తారంటే, అమ్మ నువ్వు అన్నీ ఇచ్చావు నాకు, నేను ఈ ప్రయత్నం చేస్తాను, నీ అనుగ్రహం ఉంటే చాలు నేను సాధించగలను అనుకోండి. నీ అనుగ్రహం ఉంటే నేను సాధించగలను అనుకోవడం వేరు, నువ్వు ఇది ఇస్తున్నావు కాబట్టి నువ్వు ఇస్తావా ఇవ్వా నేను ఈ పూజ చేస్తాను అనుకోవడం వేరు.
సాధించు. అవును. హ్మ్.
ఫస్ట్ అది మెయిన్గా ఆలోచిస్తూ ఉండాలి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే విద్య ఎవరికైతే రావట్లేదో పిల్లలకి, వాళ్ళకు కూడా శ్యామలా దండకం నేర్పించడం, ఓం శ్యామలాదేవి అయిన నమః అని చేయించడం కూడా విద్యా సంబంధించినటువంటి విషయంలో చక్కగా వాళ్ళకి అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే శ్యామల అమ్మవారిని చాలామంది ఏంటంటే నిత్య పూజ చేయొచ్చా అని అడుగుతూ ఉంటారు.
అవునండి. హ్మ్.
చేయొచ్చమ్మా, చేయకూడదని ఏం లేదు, ఖచ్చితంగా చేయొచ్చు, పెట్టుకోవచ్చు.
చెయ్యొచ్చా? ఓకే. ఇంట్లో ఫోటో కూడా పెట్టుకోవచ్చా?
ఎందుకు, నా దగ్గర అయితే విగ్రహమే ఉంది చక్కగా శ్యామల అమ్మవారి, ఇంత విగ్రహం ఉంది చక్కగా, నేను నా రోజు అభిషేకం చేసుకుంటాం.
ఓకే. అబ్బా! హ్మ్. ఓహ్! హ్మ్.
మీకు ఒకటి ఇప్పుడు మీరు ఒకటే అమ్మా, అమ్ముంది, అమ్మని ఇంట్లో పెట్టుకోవచ్చా అంటే
హ్మ్. అసలు అది అడగాల్సిన ప్రశ్నే కాదు.
అసలు కాదు.
అంటే కాకపోతే ఇవి గుప్త నవరాత్రులని కొంతమంది మాత్రమే చెయ్యాలి అని అడుగుతున్నారు కదా అండి.
రైట్, చెప్తాను. యా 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 యా
ప్లస్ మళ్ళా ఇది ఉంటే కనుక కొంచెం ఇంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మీరంటే నిత్యం అమ్మవారి దీనిలోనే ఉపాసనలో ఉంటారు కాబట్టి మీకు తప్పలేదు.
అవును అవును అవును
బట్ అందరి ఇళ్లల్లో అది సాధ్యం కాదు కదా!
యా యా అంటే నీకు శక్తి కావాలి అనుకుంటే మరి ఆ రూపంలో చేయాలి.
అది నా ప్రశ్న. చెయ్యాలి. శ్యామల అమ్మవారి ఆరాధనే ఉండాలి.
ఒక రూపు యంత్రమో లేకపోతే విగ్రహమో ఏదో పెట్టుకొని చేయాలి మీరు శక్తి కావాలి అనుకునే వాళ్ళు.
హ్మ్. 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 కావాలి. హ్మ్.
లేదంటే మేమంత నియమనిష్టలతో ఉండలేము అనుకున్నప్పుడు నిరాకార స్వరూపంగానే కాస్త కూర్చొని ఒక పటం పెట్టుకొని చేసుకోవచ్చు, తప్పేం కాదు.
హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే మీరు అన్నట్టుగా గుప్త నవరాత్రులు అని ఒక వర్డ్ వాడారు చూసారా.
హ్మ్. హ్మ్.
గుప్త నవరాత్రులు అంటే అదేదో సీక్రెట్గా చేసుకోమని కూడా అర్థం కాదు అక్కడ.
హ్మ్.
నువ్వు బహిర్గతంగా నేను అది చేశాను ఇది చేసాను చెప్పుకోకూడదని.
గొప్పలు చెప్పుకోకుండా ఉండడం.
ఇప్పుడు తల్లికి తినిపిస్తున్నాం, తల్లికి తెస్తున్నాం, అందరికీ చెప్పుకొని కూర్చుంటామా?
హ్మ్.
బిడ్డకి ఏదో పెడుతున్నాం, అందరికీ చెప్పుకొని కూర్చుంటామా?
లేదా? హ్మ్. కరెక్ట్. మీరు చెప్పింది.
చెయ్యం కదా.
హ్మ్.
అలా ఏంటంటే ఇంకా చాటుగా పెడతాం, దిష్టి తగులుతుందని, దిష్టి తగులుతుందని
హ్మ్. అవును. దిష్టి తగులుతుంది అని ఎవరైనా చూస్తే పెట్టము. అవును.
కదా.
అవును.
అట్లా ఏంటంటే గుప్తంగా అంటే అమ్మవారికి చేస్తున్నటువంటి దాన్ని అంత బహిర్గతంగా చేయకూడదు అనేటువంటి దాంతో గుప్తంగా చేయాలి అంటూ ఉంటారు, అంతేగాని మరొకటి ఏం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంకోటి నీ భక్తిని కూడా ఎంతో ఇదిగా చేయాలి అక్కడ, అది రాత్రి అప్పుడు చేయాలని చెప్తుంది శాస్త్రం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక నైవేద్యాలు ఇవన్నీ ఏంటంటే అమ్మ ఒకటే గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఉన్నటువంటి జనరల్ క్వశ్చన్స్ ఏంటంటే ఎన్ని ఒత్తులు వేయాలి, ఎన్ని ఒత్తులు పెట్టాలి, ఎన్ని అగరబత్తులు వెలిగించాలి, కొబ్బరికాయ పీచు తీయాలా పీచు తీయకుండా వెలిగించాలా, కొట్టాలా లేకపోతే తీరా కొట్టిన తర్వాత బొట్టు పెట్టాలా వద్దా,
హ్మ్. అవునండి. అవును. హ్మ్. పీచు అవును. కొట్టాలి. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
హారతి ఇచ్చేటప్పుడు ఇలా ఇలా అనాలా లేకపోతే మొత్తం చుట్టూ తిప్పాలి, తిప్పితే ఎన్ని తిప్పాలి అనేటువంటివి అసలు సమస్య కాదు.
హ్మ్. కొంతమంది హారతిచ్చేటప్పుడు గంట కొట్టకూడదు అంటారు. కొట్టొచ్చా?
కొట్టకూడదా కొట్టొచ్చా అంటారు కొంతమంది అని అడుగుతుంటారంటే నేను ఒకటే చెప్తానమ్మా.
కొట్టొచ్చా? అవును. <clears throat> హ్మ్.
ఇప్పుడు ఎంతమంది అయితే ఉపాసకులు ఉన్నారో ఇప్పటి వరకు కాళిదాస్ దగ్గర నుంచి వాళ్ళందరూ ఎన్ని కొబ్బరికాయలు కొట్టారు?
హ్మ్. హ్మ్.
పీచు తీసి కొట్టారా, తీసి తీయకుండా కొట్టారా?
అవన్నీ చేశారో లేదో కానీ భక్తి, విశ్వాసం, నమ్మకం అవి.
నమ్మకం, భక్తి, విశ్వాసం.
అవును.
ఇప్పుడు ఒక వృత్తాంతం ఉంటుంది. ఒక అతను <clears throat> Narasimhaswamy కోసం ఉపాసన చేస్తూ ఉంటాడు ఒక అడవిలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడికి ఒక కాపరి ఉంటాడు. ఆయన అడవి మొత్తం గొర్రెలు తిప్పుకోవడం అడుగుతాడు, స్వామి మీరు ఏంటి ఇక్కడికి వచ్చి రోజు ఇక్కడ కూర్చొని ఏదో వెతుకుతున్నట్టున్నారు, నాకు చెప్పండి అంటే, అది ఒక నీకు తెలియదులే నేను వెతుక్కుంటానంటాడు.
కాపలా కాస్తూ. హ్మ్.
అలా 2-3 రోజులు చూస్తాడు.
హ్మ్. హ్మ్.
లేదా స్వామి మీరు నన్ను అడగండి, నాకు తెలియని ప్రాంతం కాదు ఇది, అడవికి ఎందుకు వచ్చారు అంటే, లేదయ్యా నేను ఇట్లా పైన శిరస్సు సింహ రూపము, కింద ఉండేటువంటిది మనుష్య రూపంలో ఉండేటువంటి దేవతని ప్రసన్నం చేసుకోవడం కోసం వచ్చి ఆయన కోసం వెతుక్కుంటూ వచ్చి ఆయన చేసుకుంటే ఆయన వస్తారని, తపస్సు చేసుకుంటూ వస్తాడని అంటే, అవునా అయితే ఇక్కడే ఉన్నారంటే ఇక్కడే ఉంటాడు, అడవిలో ఉంటారు ఆయన, నేను తీసుకొస్తా అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. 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 హ్మ్.
ఆయనకి మైండ్లో ఏంటంటే అడవిలో ఉన్నాడు, నేను పట్టుకొని ఆయనకి తీసుకెళ్ళాలి.
హ్మ్. ఆ!
ఆయన భక్తికి ఆయన నమ్మకానికి నరసింహస్వామి ప్రత్యక్షం అవుతాడు. అయితే ఆయన కట్టేసి తీసుకెళ్తాడు ఆయన దగ్గరికి.
హ్మ్. ఓహ్!
అంటే భక్తుడికి బందీ అయిపోతాడు.
ఎంత అద్భుతం అండి అసలు కదా! అవును. నిజంగా.
ఆయన అరుచుకుంటూ వస్తాడు, ఓ స్వామి ఇగో తీసుకొచ్చాను చూడంటే గాలిలో తాడు తేలుతున్నట్టు కనిపిస్తుంటది.
హ్మ్. ఆ! ఆ!
అయ్యో ఏంటిది అంటే, ఇగో తీసుకొచ్చాను చూడు, నువ్వు అన్నావుగా శిరస్సు ఇగో సింహము, కిందేమో నరుడిలా ఉన్నాడు చూడు అంటే, అప్పుడు అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వేడుకుంటాడు, స్వామి అతనికి కనిపిస్తావు నాకు కనిపించంటే, అప్పుడు చెప్తాడు, లేదు ఆయనకి అంత నమ్మకం ఉంది అప్పుడు ఈయన కూడా ప్రసన్నం అవుతాడు.
హ్మ్. నిజంగా అద్భుతం అండి. నిజంగా. నిజం నమ్మకానికి పరాకాష్ట అంటారు కదా!
<laughs> అది
అంటే ఇంక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. నమ్మితే అమ్మవారు మనకు అలా కనిపిస్తుంది, అలా కరుణిస్తుంది అని చెప్పండి.
ఎగ్జాక్ట్లీ కనిపిస్తూ ఉంటుంది, కరుణిస్తూ ఉంటుంది.
రైట్.
అయితే ఒకటే ఏంటంటే ఫస్ట్ భక్తి, రెండోది భావన పూజ చేసేటప్పుడు.
హ్మ్. హ్మ్.
అంటే మనం ఇప్పుడు ముందును కూర్చున్నాము అంటే అలా కాదు, ఇక్కడ చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను.
ఇక్కడే ఉందమ్మా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీ పిల్లడు అని ఒక భావన ఉంటుంది, మీ అబ్బాయి, మీ హస్బెండ్, మీ తల్లి, మీ తండ్రి, లేదా మీ స్నేహితులు, ఒక భావన ఉంటుంది చూసారా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అలాగే మీ అమ్మ, మీ అమ్మవారు అక్కడ కూర్చున్నాను, ఎదురుగా ఉంది, ఎదురుగున్నది పటం కాదు అనేటువంటి భావనతో మీరు చేసే ప్రతిదీ ఆవిడ స్వీకరిస్తుంది అనేటువంటి దాంతో చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ కనెక్టివిటీ ఉంటుంది. రెండవది ఏంటంటే ఉపాసనలో మీరు ఒక వ్యక్తికి, ఇప్పుడు తెలిసిన వ్యక్తులు చెప్పుకుంటుంటాం ఫ్రెండ్స్కి, అయ్యో ఇలా అయిపోయింది ఏంటో అర్థం కావట్లేదు, మావాడు ఈ మధ్య తినట్లేదు, లేకపోతే నేను సరిగ్గా ఇన్ని షూట్స్ అనుకుంటున్నాం ఇవాళ ఎందుకో బ్రేక్ పడింది అనుకుంటుంటాం చూసారు.
అవును.
అలాగే భగవంతుడికి చెప్పుకోగలగాలి, అప్పుడు కరెక్ట్గా కనెక్ట్ అవుతారు.
హ్మ్.
అది.
ఇవన్నీ మిస్ అయిపోయి అసలు ఎంత హడావిడిగా చేసేయాలి, ఏం చేసేయాలి, ఎలా చేసేస్తే మనకి వెంటనే ఇలా ఇమ్మీడియేట్ రిజల్ట్ వచ్చేస్తాయని అన్న ఫీలింగ్‌తో చేసినంత సేపు నిజంగా.
చిటికీలో రిజల్ట్ వచ్చేస్తాయి చేస్తూ ఉంటారు.
కరెక్ట్ అండి.
ఇంకోటి ఏంటంటే మీరు చేసే ప్రతిదీ ఉపచారము భగవంతుడు తీసుకోవాలని రూల్ లేదు.
రైట్. హ్మ్.
మీరు ఎంత ఫలాపేక్ష రహితంగా చేస్తేనే తీసుకుంటారు, అదర్వైజ్ తీసుకోరమ్మా.
హ్మ్.
జస్ట్ అలా అమ్మవారు వస్తుంది, మీరు చేసే పూజ చూస్తుంది, వెళ్ళిపోతుంది, స్వీకరించదు.
హ్మ్.
మీరు ఎంత భక్తి శ్రద్ధలతో ఫలాపేక్ష రహితంగా చేస్తేనే ఆవిడ స్వీకరిస్తుంది.
హ్మ్.
ఆవిడ స్వీకరించడం జరిగింది అంటే ఎప్పుడు కూడా దేవత రుణపడి ఉండదు మనకి, మనమే దేవతకు రుణపడి ఉంటాం.
అవును. అంతే కదా అండి.
దాని తగ్గ ఫలితం ఇస్తుంది.
హ్మ్.
చాలామంది పెద్ద పెద్ద హోమాలు, యజ్ఞాలు, యాగాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడ రెండు విషయాలు, ఒకటి చేయించుకునే వ్యక్తికైనా పరిపూర్ణ నమ్మకం ఉంటే ఫలితం వస్తుంది, లేదా చేసే వ్యక్తికైనా పరిపూర్ణ నమ్మకం ఉండాలి.
<coughs> హ్మ్. యాహ్! హ్మ్.
వీళ్ళిద్దరిలో ఇద్దరికీ లేకపోతే అసలు మీరు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి మీరు యాగం చేసినా ఫలితం రాదమ్మా.
హ్మ్. హ్మ్.
అక్కడ దేవత ఉంది, అవి సమర్పించుకుంటుంటే తీసుకుంటుంది అనేటువంటి పరిపూర్ణ నమ్మకం ఉండాలి.
హ్మ్.
అప్పుడే దాన్ని ఆ నమ్మకం ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే భక్తుడు ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉందమ్మా, ఇప్పుడు ఈ గాలిలో ఇలా ఒక గ్లాస్తో టీ తీసుకొని ఇలా గాలిలో ఇలా పెడుతున్నాం, వదలలేము మనం.
హ్మ్. హ్మ్.
ఎందుకు వదలలేము?
భయం పడిపోతుంది అనా?
అక్కడ ఎవరు తీసుకునే వాళ్ళు లేరు కదా అనే భావన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీకు తీసుకొచ్చారు టీ ఇస్తే మీరు ఇలా పట్టుకున్నాక వదిలేస్తాం, ఎందుకు మీరు తీసుకున్నారనేటువంటి ఒక నమ్మకం ఉంది.
అవును. హ్మ్. హ్మ్. రైట్. కరెక్ట్ అసలు.
అలాగే అక్కడ దేవత ఉంది అన్నప్పుడు, దేవత ఉందని నమ్మకం ఉన్నప్పుడు మీరు వేసే అక్షింతలు చాలా జాగ్రత్తగా వేస్తారు, లేకపోతే ఇలా పడేస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఎందుకు అక్కడ ఏం లేదనే భావన.
హ్మ్. హ్మ్.
అది నేను అనేది.
నిజమండి. చాలా అసలు అద్భుతంగా చెప్పారు. నిజం. ఆ భావన, నమ్మకం ఉండాలి.
అది అది
మన ఎదురుగా అమ్మవారు ఉన్నారు అనే భావన, నమ్మకంతో చేస్తే హ్మ్.
అవును, ఉన్నారు అనేటువంటి భావన నమ్మకం ఉండాలి. ఉంటే ఇది వేరే ఉంటుంది.
హ్మ్.
అది మనం ఏ ఒక్క చిన్నది కదిపినా సరే మనం చాలా జాగ్రత్తగా కదుపుతాం.
<coughs>
అక్కడ ఇది ముట్టుకుంటున్నా కదుపుతున్నా కూడా, ఎందుకంటే అక్కడ ఉంది అనే భావన ఉంటుంది.
హ్మ్. రైట్. హ్మ్.
అది
అంటే ఇప్పుడు కలశం పెట్టాలా? ఇలాంటి కామన్ క్వెషన్స్ చాలా ఉంటాయి.
కలశం పెట్టొచ్చమ్మా, కలశం పెట్టకూడదని కదా, కలశం పెట్టొచ్చు.
పెట్టాలి. హ్మ్. హ్మ్. అఖండ జ్యోతి చాలా మంది చెప్తున్నారండి.
కాకపోతే కలశం పెట్టినప్పుడు అఖండ జ్యోతి ఒకటమ్మా, ఇది చెయ్యాలి ఇది చేయకూడదని ఏం లేదమ్మా.
అఖండ జ్యోతి వెలిగించాలి, అఖండ దీపం. ఏం లేదు.
మీ భక్తి మీ శ్రద్ధ.
హ్మ్. హ్మ్.
అఖండ జ్యోతి వెలిగిస్తారా, కలశం పెడతారా?
హ్మ్.
కలశం పెడితే 9 రోజులు తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి ఇబ్బందులు వచ్చినా తీయకూడదు.
హ్మ్. హ్మ్.
ఇంకోరు ఎవరైనా పూజలో కూర్చోవాలి, అక్కడ తీయకూడదు.
హ్మ్.
అఖండ జ్యోతి విషయంలో కూడా అంతే.
హ్మ్.
ఇక్కడ ఏంటంటే కలశం పెట్టినప్పుడు ఆ కలశంలో కొన్ని కొన్ని సుగంధ ద్రవ్యాలు, యాలకులు, మన ఒక్కలు అన్నీ వేస్తారు.
హ్మ్. జవ్వాది ఇవన్నీ కూడా వెయ్యాలి. హ్మ్. హ్మ్.
వేసిన తర్వాత ఆ కలశం అయిపోయిన తర్వాత ఆఖరి రోజు ఆ కలశం కిందని ఒక గిన్నెలో బియ్యం పెడతారు.
హ్మ్.
దాని తర్వాత దాన్ని తీసి చక్కగా ప్రసాదంగా అందరూ దాన్ని స్వీకరించడము.
ఆహా! ఓకే. ఓకే.
రెండవది ఏంటంటే ఆ కలశపు నీరుని ఇంటి మూలల్లో జల్లాలి.
హ్మ్.
తెలియక అందరూ ఇంటి చుట్టూ జల్లేస్తారు, ఇంటికి మొత్తం జల్లేస్తారు, నడిచే దగ్గర అది జల్లేస్తారు, మూలల్లో మాత్రమే జల్లాలి.
ఆహాహా! ఆ! కాదు. కాదు. మూలల్లో మాత్రమే చల్లాలి. ఓకే.
రెండవది ఇంకొక జనరల్గా జరిగే మిస్టేక్ చెప్తాను చూడండి.
హ్మ్.
భగవంతుడికి మనం ఏదైనా సరే ప్రసాదం సమర్పిస్తున్నాం అనుకోండి అమ్మా,
హ్మ్.
జనరల్గా జరిగే మిస్టేక్ చెప్తాను చూడండి. ఇంట్లో నలుగురు ఉన్నారనుకోండి, 4 రెళ్ళు 8 లడ్లు పెడుతున్నాం, తర్వాత మనం తిందామనే భావంతో పెడతారు చాలామంది.
హ్మ్. రైట్. కరెక్ట్ అండి.
అది చాలా పెద్ద మిస్టేక్.
అవును.
అక్కడ పార్వతి, పరమేశ్వరుడు, గణపతి, స్కందుడు ఉన్నారు. 4 రెళ్ళు 8 లడ్లను పెట్టడం వేరు, మనం ఇంట్లో నలుగురు ఉన్నాం కాబట్టి 4 రెళ్ళు 8 లడ్లను పెట్టడం వేరు.
హ్మ్. హ్మ్. ఆ! నిజంగా మీరన్నట్టు పార్వతీదేవి, పరమేశ్వరుడు, వినాయకుడు, స్కందుడు ఉన్నాడు అని అసలు నిజంగా అలా ఆలోచించి పెడతామా అండి? నేను నిజంగా లెక్కేసుకునే మళ్ళా మిగిలిపోతే మళ్ళా బయట వాళ్ళకి పెట్టాలేమో అన్న భయంతో, అమ్మో!
<laughs>
మా ఇంట్లోనే ఉండాలన్న స్వార్థంతో ప్రసాదం రెండో, మూడో పెట్టేసి మళ్ళా మా ఇంట్లో లెక్కే అది. నలుగురుంటే నలుగురు మీరని.
అంత జ్ఞానం నిజంగా రాగలిగితే కదా అండి, ఎంత బాగుంటుందో.
వస్తుంది, వస్తుంది. అంటే శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే గీతలో కూడా మీరు తినే ప్రతి పదార్థాన్ని భగవంతుడికి నివేదించకుండా తిన్నట్లయితే మనం పాపపు సొమ్ము తిన్నట్టే అనొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేమిటి, నేను కష్టపడి సంపాదించాను కదా, కాదు.
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకుంటున్నావు నువ్వు కష్టపడ్డావని. నువ్వు కష్టపడేలా చేయడానికి ఉండేటువంటి శక్తి, నువ్వు కష్టపడడానికి వచ్చేటువంటి అవకాశము అన్నీ కూడా భగవంతుడే మళ్ళీ అది <laughs> అట్లా.
హ్మ్. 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 అంతే కదా అండి. ఖచ్చితంగా అంతే. రైట్. అయితే ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళకి అన్ని రోజులు గడవకపోవచ్చు కదా అండి.
అవునమ్మా,
సో అటువంటి వాళ్ళు 5 రోజులు, 3 రోజులు అలా చేసుకోవచ్చా?
5 రోజులైనా 3 రోజులైనా చేసుకోవచ్చు, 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 తప్పేం కాదు,
చేసుకోవచ్చు. అదేం తప్పులేదు కదా అండి. ఓకే. ఓకే. అప్పుడు కలశం పెట్టడం అవసరం లేదు.
అవసరం లేదు. ఒకటేనమ్మా, మనకి లలితోపాఖ్యానము, లలితా సహస్రనామాలు వీటిలో కొన్ని ఉంటాయి.
నార్మల్‌గా పూజ చేసుకోవచ్చు. హ్మ్.
ఏంటంటే అన్ని రోజులు అమ్మవారి రోజులే, కాకపోతే ప్రత్యేకంగా కొన్ని రోజుల్ని మనం ఎంపిక చేసుకొని అమ్మవారు చెప్పినటువంటి వాటిలో కొంచెం ఎక్కువ పవర్ ఉంటుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఈ రోజు నాది కాదు అనేటువంటిది అన్ని కాలాలు, అన్ని రోజులు, అన్ని దేశాలు అంతా ఆవిడే అని చెప్తుంది ఒకసారి లలితోపాఖ్యానంలో.
హ్మ్. హ్మ్.
అన్నప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు, ఋషులు వీళ్ళందరూ అంతా ఒకటే ఎలా అవుతామమ్మా అంటే, మీ అందరికీ నేను దృష్టిని ఇస్తున్నానని ఇస్తుంది.
హ్మ్.
అప్పుడు చూస్తే అన్ని కాలాల్లోని, అన్ని దేశాల్లోని, అన్ని వీటిలోని ఆవిడే కనిపిస్తుంది.
హ్మ్. అమ్మవారే కనిపిస్తారు.
అప్పుడు వాళ్ళు అయ్య బాబా అన్నింటిలో నువ్వే ఉన్నావేంటని ఆశ్చర్యపోతారు.
హ్మ్.
<laughs> అది
హ్మ్. రైట్ అండి. సో నిజంగా శ్యామల అమ్మవారి నవరాత్రులు మీరు చెప్పినట్లుగా ఎటువంటి కోరిక అలా లేకుండా అమ్మవారికి మనం చెప్పుకోవాల్సిన సంకల్పం మాత్రం చెప్పుకొని
యా, అంటే ఈ జ్ఞానం ఇచ్చింది నువ్వే అనే భావంతో చేయడం, గుర్తించగలిగి చేయగలగాలి.
అని గుర్తించగలిగి ఆ భావంతో చేస్తే నిజంగా అమ్మవారు మీరు చెప్పినట్లు చేస్తే హ్మ్.
అంటే ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు ఉన్నారమ్మా, మీరు ఉన్నట్టుండి సడన్గా ఏదో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు అనుకోండి.
హ్మ్. హ్మ్.
సడన్గా జాబ్ పోయింది ఆ వ్యక్తికి. జాబ్ పోయినప్పుడు మీ అకౌంట్లో ఏదో డబ్బులు పడుతూ ఉన్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు.
హ్మ్.
జాబ్ వచ్చే వరకు ఆ డబ్బులతో సర్వైవ్ అయ్యారు, కానీ మీ ఆలోచన ఉండిపోయింది, ఎలా వచ్చాయి ఆ డబ్బులు అసలు, ప్రతి నెల 30-40 వేలు వచ్చాయి, నాకు సర్వైవ్ అయింది, ఒక 6 నెలలు జాబ్ లేకపోయినా ఎవరు ఎవరో వెతుకుతూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు మీ అమ్మగారు చెప్పింది, నేనే వేసాను నీకు, నువ్వేం టెన్షన్ పడకు.
హ్మ్.
అప్పుడు అమ్మ మీద అయ్యో నేను ఇలా ఉన్నాను తెలిసి నాకు ఇచ్చిందా అని. అలాగే భగవంతుడు 24 గంటలు మనకి చేస్తూ ఉన్నాడు.
అదే కదా!
గుండె కొట్టుకుంటుంది భగవంతుడే, చూడగలుగుతున్నాం భగవంతుడే, మాట్లాడగలుగుతున్నాం, ఊపిరి ఆడుతుంది భగవంతుడే.
హ్మ్. హ్మ్.
ఈయనే ఇవన్నీ చేయిస్తున్నాడు దగ్గరుండని తెలిసి మనం కృతజ్ఞతాభావంతో చేయడం వేరు.
హ్మ్. యెస్. ఇచ్చిన దానికి ఫస్ట్ కృతజ్ఞత చూపించగలిగి అమ్మవారి ఆరాధన చేయడం అనేది నిజంగా అద్భుతం అండి.
<laughs> అది అట్లా.
మీరు చెప్పింది మాత్రం చాలా అద్భుతం అసలు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.